చేయాలి.
ఆ ఆ
అలాగే చేస్తున్నారా? అయ్యో దామారే గురుని పదురేసారు
అవునా
మంచి గంధము తెచ్చి వెళ్ళాలి చేర్రా.
తామారాగదోడి మందరలేసిరా మంచిగా నవదీసి మరి ఎల్లాలేసో.
అలాగే భగవంతుడికమ్మ ఆవిడ తెచ్చి కాబట్టి నాడు భూలోక నరులకు కొబ్బరాకులు తెచ్చి కళ్యాణానికి పందులు వేస్తున్నాం.
ఆ పందులు వేశారు. ఆ పందులు వేస్తున్నామండి.
ఆనాడు భగవంతుడి కళ్యాణానికి మావిడ ఆకులు ఆయన తమలపాకులు తెచ్చి కాబట్టి 6 రోజులు కళ్యాణం జరుగుతుంటే మామిడాకుల చేత నాలుగా ఏర్పడుస్తున్నాం.
అవును. ఆ తోరణాలు కట్టారు. మామిడాకులు ఏర్పడ్డాయండి. అవును.
ఆనాడు శ్రీనివాసుడి భగవంతుడి కళ్యాణం చేయాలి.
ఆ ఆ
కళ్యాణానికి నాయన అయ్యో పిల్ల రోజుల ద్వారా పిల్లలు కోలేశారు
ఆవిడ
మంచి గంధంతో వెళ్ళాలి సేరమ్మ.
బెల్లాబాజలు దేశ పిల్లలు కాలేసు మంచిగా నవ్వు వెళ్ళాలేసారు.
ఆనాడు దేవదేవుడికమ్మ మంచి గంధము తెచ్చి కాబట్టి నాడు మన అమ్మాయికి అబ్బాయికి కళ్యాణం చేస్తుంటే సున్నమని రకరకాల పెయింట్లను ఇస్తున్నాం.
ఆ ఎల్లలేశారండి. వైట్ సున్నాలు ఏర్పడ్డాయి.
అన్నాడు భగవంతుడికి నాయన ఏం చేస్తున్నారా బాబులు?
అవును. ఆ ఆ
5 రోజులు పెళ్లి అందమంగా చేసా,
అవును.
7 రోజులు పెళ్లి ఏకమంగా చేసా.
5 రోజులు వెళ్ళి అందమగా చేసో, 7 రోజులు వెళ్ళి ఏకమగా చేసో.
5 రోజులు పెళ్లి 7 రోజులు పెళ్లి ఆకాశరాజు సారు సీరు పెట్టి శాతాద్రి జాగరం పాడు.
అందమగా చేశారు, ఏకంగా చేశారు. ఆ అవును.
శాస్త్రలో శ్రీనివాసుడు పద్మాది విరుద్ర విఠాలు సింగ
కలిసి కాపురం చేస్తున్నారు.
భగవంతుడు కలిసి కాపురం చేసుకుంటున్నారు.
అవును.
భగవంతుడికి ఆలోచన కలిగిందట, ఏమిటి పద్మాదేవిని కళ్యాణం చేసుకున్నానా, పద్మాదేవితో సంసారం చేస్తున్నారే, ముందు ముందు కళ్యాణం పుడుతుంది, కళ్యాణం అంద నరులు పుడతారు.
ఆహా. అవునా? అవును. ఆ ఆ
ఈ నరులందరూ కూడా నన్ను దేవుడి పిలవాలి. ఇక్కడ చేసుకుని వారిని విడిచిపెట్టేసి ఈ భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు?
అవును. ఆ
అయ్యో బండ బంధులేగా వెళ్ళిపోతాడు.
అవును.
ఎలాగా ఎలాగా ఎక్కడికి వెళ్ళారా?
కొండ బోనలోగా వెళ్ళి బోలాడి ఎలాగా ఎలాగా ఎక్కడికి వెళ్ళాడు?
భగవంతుడు ఎలాగొండ వదిలి వెళ్ళిపోతున్నాడు.
ఆ
ఎలగెలగా శాసాద్రి నడిచి వెళ్ళిపోతున్నాడు.
ఆ అలసిపోయి ఆ పక్కేసుకున్నాడు.
శాసాద్రి నడిచి నడిచి అలసిపోయిన భగవంతుడు పైన రమాలు చేసుకుని పంచతల సాముల వారు నిద్రవల సాముల వారికి పుట్టల మీద పుట్టల మీద
నిద్రపోతున్నాడు. పుట్ల మనిసాయి, చెట్లు మనిసాయి, చెట్లు గొడుగు కాపురాలు వేసుకుంటున్నాయి.
పుట్టలో ఉన్న భగవంతుడు అంటున్నాడట, ఆగాలి ఆగాలి ఆగాలల్లరు
ఏమని? అవునా?
యాకాలల్ల మాట ఎవరాలాగించ.
అకాలి అకాలో అకాల అన్నాడు, అకాల అన్న మాట ఎవరు ఆలకించు?
ఆకలాన బ్రహ్మదేవుడు కొడుకు లక్ష్మీదేవుని వద్దకెళ్ళారట.
ఆనందం ఆలకించాలి.
అంటున్నారట, అమ్మాలు మాయమ్మ నలుగురు
ఏమని? అవును.
ఇంకేమే వాళ్ళ బాబులే కదా.
అమ్మాలో మాయమ్మాలో ఇంకేమి ఉన్నదో అమ్మ మొదలిగిందో.
అమ్మ లక్ష్మి తల్లి, నువ్వు నా తండ్రి గారు బాబుని కొల్లాపురం వచ్చేస్తావు.
ఆ ఆ రాజ్యం వెళ్ళకూడదని, శివద్వారం వెళ్ళకూడదని.
నా తండ్రి రాని లేనిది, స్త్రీ లేనిది కొట్లామాలైపోయారు.
అవును.
వాడిని వెళ్ళకపోయావా ఈ పశువు వంకానికి అలాగే లక్ష్మీదేవి పరుగు పరుగున ఆదిష్ట వద్దకు వెళ్ళిందట.
ఆహా, నీకు ఎవరో దక్కవమ్మా. ఆహా,
అయ్యయ్యో నాదా నా ప్రేమ నాదా, పేరు చేసేరు నేరమే చేశా.
అవునే. అయ్యయ్యా తప్పేవి చేసి నోటరామి చేసో.
నాదా నేను నేరమే చేసేరు తప్పేమో చేసి నన్ను సేవన దాదా నా ప్రేమ నాదా.
అవును. నేరామి చేసి తప్పేవి చేసు నన్ను పెడతావు నా ప్రేణానాదు.
నాదా నాకు దిక్కేమిటి, నా మొక్కేమిటి, నా గతేమిటి, నా సుతేమిటి అంటుంది.
ఓయ్, ఏమిటి? ఆ
ఒలే లక్ష్మి, నువ్వు బాధపడుతున్నావు.
అవును. ఓయ్.
ఒక బిగుమరుసు వచ్చి నా గుండెల మీద తన్నాడని పాపంతో కొల్లాపురి దేశము మీ అమ్మగారింటికి వెళ్ళిపోయావు.
ఆ ఆహా, అవును. వెళ్ళిపోయావు. అవును.
కొల్లాపురి మీ అమ్మగారింటికి వెళ్ళిపోతాం చూసావు తప్ప అక్కడ ఏమి జరిగింది, ఏమవింది అసలు ఒక్కసారి ఆగి వెళితే సరిపోయాను.
ఆ ఏమి అయ్యింది? ఆ చూడలేదు. ఆ
పాపంతో నా మీద వెళ్ళిపో తప్ప అక్కడ ఏమి జరిగింది అనేది ఏమైంది అనేది నీకు తెలియదు.
ఆహా,
ఓ లక్ష్మి, నువ్వు బాధపడుతున్నావా?
అవును. ఓయ్.
నువ్వు అసలు బాధపడద్దు, నీకు అరవిస్తున్నాను.
ఆ అవును.
నేను ఎక్కడికి తర్వాత 6 కరుణారు తర్వాత ఏడవాడు వెంకటబాబు జన్మిస్తాను.
ఎలాగా? ఆ ఆహా, అవును.
తిరుమల దేవతల్లో ఒంటరిగా ఉంటాను. అదే టైంలో మనం మేనస్తా మా అమ్మ మీ నాన్న నీకు నాకు కళ్యాణ చేస్తారు కానీ ఒరి నీతోనే కాపురమా నీర చెయ్యలేరు
అవును. మేడం మా బిడ్డల కింద జన్మిస్తాము. కళ్యాణం చేస్తారు. ఆ ఆవిడ
ఉన్నవాడ సేవే అది రాజేవా.
నీరోటిగా పరమానిలో చెయ్యాలి వాళ్ళ దేవో.
ఎలాగ నా నాతో కలిసి కాపురం చేద్దామని సారి చీరు పట్టుకున్నా ఏడు పడతాం వచ్చేస్తావు. నేను అప్పుడు ఏం చేస్తానో తెలుసా?
ఆ ఆ
నీకు కరియా బాగు లేదు, కాపురము లేదు.
ఆవిడ
నేను అడుగులు బాల్య తారీల చేయమేదేవా.
అడవిలో బాగోలేదు, బాగోలేదు, అడవిలో బలజటారే అది లక్ష్మో.
నన్ను ఎలా అడుగులు పాలు చేస్తావో ఆనాడు నిన్ను కూడా నాదా ఇది నన్ను ఎన్ని జనాలు వచ్చినప్పుడు కూడా ఇద్దరు భార్య భర్తల కిందే ఉండాలి.
ఆహా, అలా అడవులు బలి చేస్తాను. ఓయ్. ఆహా, అవును.
అక్కడ లక్ష్మీ తల్లి, ఆనాడు లక్ష్మీదేవి,
పక్కకు దొరికిల్లారు. ఈనాడు కలియుగంలో మంగాతల్లి అయ్యిందండి.
ఈనాటి కలియుగ మంగాదేవమ్మ.
అవును.
ఆనాడు లక్ష్మీదేవి, ఈనాడు కలియుగ మంగా తల్లి.
మంగాతల్లి అయ్యిందండి.
అక్కడ లక్ష్మీదేవి బలాలను లక్ష్మీ తల్లి పక్కదల వెళ్ళింది.
అవును. పక్కకు తొలగిలింది. ఆ పద్మావతి ఉందండి.
చేసుకున్న భార్య భ్రమణ నారాయణ పద్మాదేవి అంటుందంట.
ఓ ఏమని?
అరే నాద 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 నా ప్రాణ దోడానాడు, నా ప్రాణ దోడానాదా.
అవునా?
నాదా
నా
నీకు పిల్ల ఏ పోయేలా నాదా, నన్ను పెట్టావా నాదా, నన్ను పెట్టావా నాదా.
ఆ పిల్లయ్యే పోయిందో నాదా, అన్నిటి పెట్టి ఓ నాదు, అన్నిటి పెట్టి ఓ నాదా.
అమ్మమ్మ కవరవ కవరవ నాదా, నన్నెవరో తారో నాదు, నాకెవరో తారా నాదా.
నాదా ఆదికెవరో ఒకెవరో నాదా, నన్నెవరో దోతారో నాదో, నన్నెవరో దోతారో నాదా.
చేతుల కంకణాలు నాదా, చేతులే ఉన్నాయి నాదు, చేతులే ఉన్నాయి నాదా.
నాదో ఆ చేతి కంకణాలు నాదా, చేతులే ఉన్నాయి నాదో, చేతులే ఉన్నాయి నాదా.
అయ్యయ్యో నాకు పిల్ల ఏ పోయలే నాదా, నన్ను పెట్టావా నాదా, నన్నెవరో చూతారో నాదు.
నాదో అబ్బబ్బబ్బా. పిల్లయ్యే పోయిందో నాదా, నన్ను పెడతారో నాదో, నన్నెవరో దోతారో నాదా.
అయ్యో నాదా ప్రాణేశ్వర, నువ్వు నన్ను చూడతారా మారిపోతున్నా, నా చేత కంకణాల చేతలున్నాయంట బాధ్యతలున్నట్టున్నాయి.
ఆహా ఆహా
నేను పెళ్లి కట్టుకున్న పొట్టు చీర కొను మాయా లేదు, నాకు దిక్కవర్రా నాకెవరయ్యా నా నాదా.
ఆహా ఆహా. అవును
మరి నన్ను ఎవరు చూస్తారండో నాదు.
అవును.
అలాగని చేసుకున్న భార్య పద్మాదేవి శ్రీనివాసుని పట్టుకుని గలగల ఏడుస్తుందంట.
గొల్లగొల్లమంటుంది. ఆ
ఏడుస్తున్న పద్మాదేవిని భగవంతుడు అంటున్నారు, ఒలే పద్మ, నువ్వు ఏడుస్తున్నావా?
ఏమని? ఆ అసలు ఏడద్దమ్మా.
నీకు నేను వరమిస్తున్నాను. నేను కళ్యాణం తర్వాత పేరమ్మ దగ్గర ఆరుగురు తర్వాత ఏడవాడు ఎంద్రలాగా జన్మిస్తాను.
ఎలాగా? ఆహా అవును.
నేను జన్మించిన 7 గడియలకి నువ్వు ఢిల్లీ పట్టణంలో అల్లాదేవి కనిపించిన తర్వాత భూమి నాచారమ్మ కింద నీ రాజ్యమంతా కూడా బ్రిటిష్ వారితో కొట్టుకుపోతారు.
ఆహా ఆ బ్రిటిష్ వారు వచ్చి కొట్టుకుపోతారు. ఆ ఉండడానికి నీడ లేక.
కొట్టే తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక అడవులు దొరికిన ప్రసాదాలు పళ్ళు కోసుకు తింటా.
ఓహో
అదే టైంలో నిన్ను చూసి నువ్వు రాను రానంటావా, నిన్ను తెలియదా తానే, నిన్ను తెలియదా తానే పద్మ.
అవును. ఆ ఆహా రానంటావు, నిన్ను తిరిగిపోతారు, నిన్ను తిరిగిపోతారు.
అబ్బబ్బా ఒలే నువ్వు రాను రాను రానంటావే పద్మ, నువ్వు రానంటే రానంటే నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా?
ఆహా
నువ్వు రానన్న రాయవరం తీసుకొస్తాను, తీసుకొచ్చి ఇప్పుడు నీతో కాపరమా నేను ఆ కూడా చేతానే, ఆ కూడా చేతానే పద్మ.
ఆహా అవును. ఆ ఆహా నీలో కాపరమా అప్పుడు చేతాడే
ఒలే పద్మ, ఒలే గొడవల పోతే దెబ్బలాడే
ఆహా
దెబ్బలాట నాకొద్దే పద్మ.
గొడవల మనగోదు, దెబ్బలాట మనగోదు, దెబ్బలాట మనగోదు.
ఒరే పద్మ, మనం ఇష్టంగా ఉందామి, అయ్యాలు నాకొద్దే, గొడవల నాకొద్దే పద్మ.
ఆహా ఏకామో నామా గొడవల మనగోదు, గయ్యాల మనగోదు.
ఒరే పద్మ, నేను రాని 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 రాయవరం తీసుకొస్తాను.
ఓయ్ అవును.
తీసుకొచ్చిన ఏడు పడతాను నేను చేస్తాను తెలుసా? నా ఏడక పర్వతమా ఇక రాతి చేతానే నీ పేరన పెడతానే పద్మ.
ఆ ఆహా ఎడక పరవతమా రాజీ
నా ఏడుకొండ వస్తువుని మొత్తం నీ పేరున పెట్టేస్తాను.
పెడతాను. అవును.
మన ఇద్దరు ఏడుకొండల్లోని దెబ్బలాట గొడవ లేకుండా ఇద్దరు పెట్టవలసిందిగా నాదా.
ఆహా కలిసి కాపురం చేసుకుందాము. ఓయ్
నువ్వు నేను ఎన్ని జన్మలెత్తినప్పుడు కూడా భార్య భర్తల కొందులు చాలండి అంది.
ఒక భార్య భర్త కింద ఉండే చాలు నాదా. ఆహా అవును.
ఆనాడు పద్మాదేవి పక్క తొలగెళ్ళింది. ఆనాడు పద్మాదేవి
ఈ కలియుగంలో బీబీ నాంచారు అయిందండి.
ఈనాడు కలియుగంలో భీమి నాంచారం అంటారు. ఆనాడు పద్మాదేవి ఈనాడు కలియుగంలో భీమి నాంచారమ్మ పద్మా తల్లి పెంచిన తల్లిరా ఒకలా తల్లి పోయేదట.
ఈ రోజుల్లో కలియుగంలో బీబీ నాంచారండి. ఆ పక్క తొలగిలింది, ఒకలా తల్లుందండి. ఆ
నేను వాటిని పట్టుకుని ఒరే కొడుకు కొడక నా పిల్ల కొడక,
అవును.
నేను కొడపడకానా లేదా కళ్ళ పెంచరా నా పిల్ల
కొడుకోలోనా కొడగా నాదేది కొడుకు కొడుకుడగా పోయినా కల్లాలో పెంచు.
ఒరే నాయన కొడుక నా శ్రీనివాస, నిన్ను నన్ను కొడుకునే కనలేదురా నా కొడుక శ్రీనివాస,
ఆహా అవును
నిన్ను నేను కళ్ళతో పెంచుకున్నాను రా నా కొడుక.
అవును
నువ్వు నన్ను సెట్ అవుతారా వెళ్ళిపోతున్నారా నా కొడుకు,
అవును
నన్ను ఎవరు చూస్తారా నాయనా.
అవును
అలాగని శ్రీనివాసుని పట్టుకుని పద్మాదేవి గొల్లు గొల్లు ఏడుస్తుందట.
అవును.
ఏడుస్తున్న పద్మాదేవి భగవంతుడు అంటున్నారు, అమ్మ ఒకలా తల్లి, నువ్వు నన్ను కొడుకునే కనలేదు అమ్మా,
ఏమని? ఓ అవును
నువ్వు నన్ను కళ్ళతో పెంచేవి అమ్మా,
అవును
కన్న తల్లి కన్నా పెంచిన తల్లి చాలా గొప్పది తల్లి. కన్న తల్లి కన్నా పెంచిన తల్లి చాలా గొప్పదట.
అవును. పెంచిన తల్లి చాలా గొప్పదమ్మా. ఆ
కన్ను నన్ను కడుపుని కనకపోయినా కళ్ళతో పెంచేవమ్మా, నిన్ను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావా?
కళ్ళతో పెంచావు తల్లి. అవునమ్మా. ఆహా
అలాగే ఒకలాదేవిని భగవంతుడు ఆయనమ్మా, నువ్వు నాకు కృష్ణావతారంలో కళ్యాణం చేస్తారనుకున్నావు.
అవును.
కృష్ణావతారంలో నేను పుడతామంటే పుడతామంటే సరదాలు పుట్టాను.
సరదాలో పుట్టాను కానీ. అవును.
పెరుగుతామంటే రేపల్లెవాడలు పెరిగాను.
ఏ పల్లెవాడలో పెరిగానమ్మా.
రేపల్లెవాడలో అప్పుడు నువ్వు యశోదమ్మవి. నన్ను తీసుకెళ్లి పెంచి పెద్ద చేసి పద్మాదేవిని కళ్యాణం చేస్తాను కృష్ణావతారం వరం ఇచ్చాను.
అవును.
అప్పుడు ఇచ్చిన వరము ఈ ఆటో తీరిపోయిందమ్మా.
రాకపోయిందమ్మా. అవును.
అమ్మా ఒకలా తల్లి, నిన్ను ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావా?
ఆహా.
దేవుడు ఒకలానికి దేవుని అలా భగవంతుడు అలా తులసమాలు చేసుకుని అలా మెల్లో ధరించారు గోయల.
ఆహా. ఓరయ్యా.
ఎడబడలా, ఎగరాడా.
గోవిందా, గోవిందా.
ఆ కారణం చేతే ఏడుకొండలో ఏ రోజు గారు ఉదయాన్నే భగవంతుడి శ్రీను వెంకట బాబు ఉదయాన్నే తులసిమాల వేస్తారు.
తులసిమాలేస్తారండి. అవును.
తులసిమాల లేకుండా
ఏ మాల ఏ పూజ చేయండి.
మీ స్టోరీ మీరు చెప్పుకుంటే నేను చెప్పేది ఏంటో తర్వాత మీకు తెలియదు.
చెప్పేసుకున్నామా.
నాదేమో రామాయణం, ఇదేమో భారతం కింద ఉంది.
అది.
రాయణ ఆనాడు ఒక దేవుని తులసిమాల చేసుకుని అలా మెల్ల చేసుకుంటూ పోయా. అప్పటికైనా శ్రీనివాస అవతారం మారేరా?
అప్పటికి మారలేదండి.
అప్పుడు కూడా భగవంతుడు అవతారం మారలేదు. అటువంటి జ్యోతి రూపంలో తిరుగుతూ తిరుగు ఆకాశ మార్గానికి వెళ్ళిపోయారు.
తిరుగుతూ తిరుగుతూ అవును.
కూర్చున్న భక్తులందరూ కూడా
ఆ జ్యోతిని ఒక 10 నిమిషాలుగా ఉంచుకోవాలి.
ఈ జ్యోతిని మాత్రం గుర్తుంచుకోండమ్మా.
అవును.
ఏమయ్యా, ఇప్పుడు దాకా చెప్పిన కదంతా కూడా
ఒక శ్రీనివాస పద్మాదేవి కళ్యాణ కథ అన్నారు.
ఇప్పుడు దాకా చెప్పిన కదంతా
ఒక శ్రీనివాస పద్మాదేవి కళ్యాణ కథండి.
శ్రీనివాసునికి పద్మాదేవి దేవి జరిగింది. చెప్పబోయే కథ.